Nellore జిల్లా ఉదయగిరి స్థానిక టీడీపీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సభ్యులు పెన్నుబోయిన చెంచలబాబు యాదవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఉదయగిరి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఆత్మీయ సమావేశం ఉదయగిరిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా వైసీపీ రాక్షస పాలనను అంతమొందించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని, అదేవిధంగా ఉదయగిరి అభ్యర్థి కాకర్ల సురేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన కోరారు.
ఒక ఈ ఒక ఈ రాష్ట్రంలో ఎటువంటి సంక్షేమం లేకుండా రాక్షస పాలన చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చరమగీతం పాడాలని చెప్పి ఈ పొత్తు ద్వారా ఒక సంకేతాలను తెలియజేసి ఖచ్చితంగా ఈ మూడు పార్టీల కలయికతో ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద మార్పు రాబోతుందని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డితో పొత్తుకి ప్రజలు సిద్ధంగా లేరు, రాజకీయ పార్టీ సిద్ధంగా లేరు, ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డితో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా లేరు. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డితో ఎందుకు పొత్తు పెట్టుకున్నాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక అవకాశం అని చెప్పి నమ్మి ఓటేసి మోసపోయాం అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుసుకుంటున్నా. నియోజకవర్గానికి ఒక యువకుడు ఉత్సవంతుడైనటువంటి కాకర్ల సురేష్ గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి మేమందరం కూడా సంపూర్ణ సహాయ సహకారాలు, సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. కాకర్ల సురేష్ గెలుపు కోసం మేమందరం కూడా కలిసి కట్టుగా పనిచేసి ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారిని గెలిపిస్తాం. అలాగే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ ఉంటుంది చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో యువత కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అన్ని వర్గాల ప్రజలు ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలన పోతుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. అలాగే ఇరవై ఒకటో తారీఖున ఉదయగిరి మండల సమావేశాన్ని కూడా అందరూ కలిసి విజయవంతం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను తెలుసుకుంటున్నా. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావం మొదలుపెట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో కానీ మన ఉదయగిరి నియోజకవర్గంలో కానీ తెలుగుదేశం పార్టీకి అపూర్వమైనటువంటి స్పందన వస్తుంది. ఈరోజు జల్లంగి నుంచి సీతారాంపురం వరకు కూడా అన్ని మండలాల్లో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. చూస్తుంటే ఎప్పుడు ఈ రాక్షస పాలన పోతుందని చెప్పి కూడా ప్రజలు ఎదురు చూస్తారని తెలియజేసుకుంటూ ఇరవై ఒకటో తారీఖు జరిగే కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయని చెప్పి కోరుకుంటున్నాం.